Hello friends, welcome back to our new video. ఈ వీడియోలో మనం 9th క్లాస్లో ఉన్నటువంటి kavi parichayalu ప్రక్రియలు చూడబోతున్నాం. సో ధర్మార్జునులు చీమకూర వెంకట కవి ప్రబంధం, నేనెరిగిన బూర్గుల పివి నరసింహారావు అభినందన వ్యాసం, వలసకూలి ముకురాల రామరెడ్డి గేయం, రంగాచార్యతో ముఖాముఖి ఇంటర్వ్యూ, శతక మధురిమ శతక కవులు శతకం, దీక్షకు సిద్ధం కండి కరపత్రం, చెలిమి పొన్నగంటి తెలంగాణ అచ్చ తెలుగు కావ్యం, ఉద్యమ స్ఫూర్తి సంగం లక్ష్మీబాయి ఆత్మకథ, కోరస్ సరంద్ర లక్ష్మీనారాయణ వచన కవిత, వాగ్భూషణం డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి వ్యాసం, వాయసం మామిండ్ల రామగౌడు ఆధునిక పద్యం, తీయని పలకరింపు ఇల్లిందల సరస్వతీదేవి కథానిక. సో ధర్మార్జునులు రాసింది చీమకూర వెంకట కవి. ఈ పాఠం యొక్క ప్రక్రియ చూసినట్టయితే ఇది ప్రబంధ ప్రక్రియకు చెందింది. ఇతిహాస పురాణంలోని ఒక చిన్న కథను వర్ణనలతో చెప్పడమే ప్రబంధం. ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఒక చిన్న కథను లేదంటే పురాణాల్లో ఉన్నటువంటి ఒక చిన్న కథను తీసుకొని వర్ణనలతో పెంచి పోషిస్తే అదే ప్రబంధం. ఓకే, ప్రబంధం వర్ణన ప్రధానమైనది. దీనిలో 18 రకాల వర్ణనలు ఉంటాయి. ఎన్ని వర్ణనలు ఉంటాయి? అష్టాదశ వర్ణనలు. నెక్స్ట్ ఈ పాఠ్యభాగం ప్రతిపద్య చమత్కారచనుడు అయినటువంటి చీమకూర వెంకట కవి రచించిన విజయ విలాసం ప్రబంధంలోని ప్రథమాశ్వాసంలోనిది. సో విజయ విలాసం అనే ప్రబంధం రాసింది ఎవరంటే చీమకూర వెంకట కవి. మరి ఈ చీమకూర వెంకట కవి తంజావూరు రాజ్యాన్ని పాలించి విజయభవన కవి పండిత సభను నిర్వహించినటువంటి అభినవ భోజరాజు బిరుదాంకితుడైనటువంటి రఘునాథ నాయకుని ఆస్థాన కవి. ఈయన ఎవరి ఆస్థాన కవి? రఘునాథ నాయకుని ఆస్థాన కవి. ఈయన సారంగధర చరిత్ర కావ్యంలో రాజుకు అంకితమీయదగిన గుణ విశేషాలు లేవని తలచి సర్వ కావ్యగుణ సంపన్నంగా విజయ విలాసం కావ్యాన్ని రచించాడు. సో చీమకూర వెంకట కవి భారత కథలో అవసరమైనటువంటి కొన్ని చక్కని మార్పులు చేసి ప్రతి పద్య చమత్కారంతో స్వతంత్ర కావ్యంగా విజయ విలాసాన్ని రాసి రాజుకు అంకితమిచ్చి తన జన్మ సార్థకమైందని ఆనందించాడు. సో ఈయన భారత కథలో కొన్ని చక్కని మార్పులు చేసి దాన్ని ఒక విజయ విలాసం అనేటువంటి పేరుతో స్వతంత్ర కావ్యంగా రాసి రాజుకు అంకితం ఇచ్చేసిండనమాట. ఏ రాజుకి? రఘునాథ నాయకునికి.
నెక్స్ట్ నేనెరిగిన బూర్గుల పివి నరసింహారావు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. సో గొప్పవారి జీవితాన్ని, వారి వ్యక్తిత్వంలోని ఉదాత్తమైన స్ఫూర్తివంతమైన జీవన కోణాలను విశ్లేషిస్తూ ప్రశంసిస్తూ రాసిన అభినందన వ్యాసం ఇది. ఈ పాఠ్యభాగం ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక 1972 సంవత్సరపు డిసెంబర్ సంచిక నుండి తీసుకోబడింది. సరే, ఈయన పివి నరసింహారావు బహుభాషావేత్తగా, భారతదేశ ఆర్థిక సంస్కరణల పితామహుడిగా పేరు పొందాడు. ఈయన పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. అయితే ఈయనకు రాజకీయ గురువు ఎవరంటే రామానంద తీర్థ, స్వామి రామానంద తీర్థ. స్వామి రామానంద తీర్థ బీదర్కు చెందినటువంటి వ్యక్తి I think. Okay, so ఈయన విద్యార్థి దశలోనే హైదరాబాద్ సంస్థాన విముక్తి పోరాటంలో పాల్గొని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బహిష్కరణకు గురైనాడు. సో ఈయన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తీసేస్తారు. సో తాను హైదరాబాదు ఇండియాలో మెర్జ్ కావాలని చెప్పేసి, విలీనం కావాలని చెప్పేసి ఫైటింగ్ చేస్తుంటే ఈయన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తీసేస్తారు. నెక్స్ట్ 1938లో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్లో, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితాన్ని ఆరంభించిండు. ఈయన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో బహుకాలం మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను, భారత ప్రధానిగాను విశిష్టమైనటువంటి సేవలను అందించాడు. తెలుగు భాషతో సహా హిందీ, ఉర్దూ, ఆంగ్లం, మరాఠీ మొదలగు 17 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఈయన బహుభాషావేత్త. తెలుగులో కాకతీయ అనే పత్రికను నడిపించాడు. సో గోల్కొండ పత్రికను నడిపించింది ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి అయితే, దీన్ని నడిపింది కాకతీయ పత్రికను నడిపింది పివి నరసింహారావు. సో విశ్వనాథ 1000 పడగల నవలలను హిందీలోకి సహస్రఫన్ అనే పేరుతో అనువదించాడు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఈయన ఆత్మకథగా ప్రసిద్ధికెక్కినటువంటి the insider అనేక భాషల్లో అనువదించబడింది. సో పన్ లక్షత్ కోన్ గతో అనే మరాఠీ పుస్తకాన్ని తెలుగులో అబలా జీవితం అనే పేరుతో అనువదించాడు. ఓకే, సో మరాఠీ నుంచి తెలుగులోకి రాసినటువంటి పుస్తకం ఏదంటే ఫన్ లక్షత్ కోన్ గతో, దాన్ని తెలుగులో అబలా జీవితంగా పిలుస్తాం. అయితే ఈయన హిందీలోకి, మన తెలుగులో ఉన్నటువంటి పుస్తకాన్ని హిందీలోకి రాస్తాడు. అదేంటంటే సహస్రఫన్. సో దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది.
నెక్స్ట్ వలస కూలి డాక్టర్ ముకురాల రామిరెడ్డి. గేయ ప్రక్రియకు చెందింది ఈ పాఠం. లయాత్మకంగా ఉండి ఆలపించేందుకు వీలుగా ఉండేది గేయం. పల్లవి చరణాలతో ఉంటుంది, పల్లవి మాత్రం పునరావృతం అవుతుంది. సంగీత సాహిత్యాల మేళవింపే గేయం. ప్రస్తుత పాఠ్యం ముకురాల రామిరెడ్డి హృదయశైలి గేయ సంకలనంలోనిది. సరే, ఈ ముకురాల రామిరెడ్డి రాసినటువంటి రచనలు చూసినట్టయితే మేఘదూత అనువాద కవిత్వం, దేవరకొండ, నవ్వే కత్తులు, ఈ రెండు కూడా నవ్వే కత్తులు అన్నది నవ్వే కత్తులు ఒకటే దీర్ఘ కవిత అన్నట్టు. నెక్స్ట్ హృదయశైలి గేయ సంపుటి, రాక్షస జాతర దీర్ఘ కవిత, ఉపరిశోధన పరిశోధన పత్రాల సంకలనం. నెక్స్ట్ తెలుగు సాహిత్య నిఘంటువు. మళ్ళొకసారి చూస్తే మేఘదూత, దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు, హృదయశైలి, రాక్షస జాతర, ఉపరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు. అయితే ఈయన పరిశోధన గ్రంథం చూసినట్టయితే ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం. రైట్, ఇంతే ఇంపార్టెంట్. నెక్స్ట్ రంగాచార్యతో ముఖాముఖి. ఈ పాఠం ఇంటర్వ్యూ పరిపృచ్ఛకు ప్రక్రియకు సంబంధించింది. ఇంటర్వ్యూ అంటే ముఖాముఖి అని అర్థం. ఇది ప్రధానంగా రెండు రకాలు. ఒకటేమో ఉద్యోగాల ఎంపికలో అభ్యర్థి ప్రతిభను పరీక్షించడం కోసం. నెక్స్ట్ నిర్దిష్ట రంగంలో విశేష సేవలు అందించినటువంటి వారి అనుభవాలను తెలుసుకోవడానికి చేసేది. రైట్. సో ఈయన చాలా ఇంపార్టెంట్ దాశరథి రంగాచార్య. చూసినట్టయితే ఈయన మహబూబాబాద్ జిల్లా గూడూరులో జన్మించాడు. ఈయన ఎవరి బ్రదర్ అంటే దాశరథి కృష్ణమాచార్య వాళ్ళ బ్రదరు. అయితే ఈయన తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. 1946 నుంచి 51 వరకు జరిగింది కదా, అందులో పాల్గొన్నాడు. ఈయన 4 వేదాలను 10 ఉపనిషత్తులను తెలుగులోకి అనువదించాడు. రామాయణ, భారత, భాగవతాలను సరళ వచనంలో రాశాడు. తెలంగాణ జనజీవనం, రైతాంగ పోరాటం వంటి అంశాల నేపథ్యంగా చాలా రచనలు చేశాడు. తెలంగాణ నవలలో పాత్రోచిత యాసను మొదటగా ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి, తెలుగు నవలల్లో పాత్రోచిత యాసను మొట్టమొదటగా ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఎవరంటే దాశరథి రంగాచార్య. అయితే ఈయన రాసిన చిల్లర దేవుళ్ళ నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. సో చిల్లర దేవుళ్ళకి రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగిందనమాట. శతక మధురిమ, శతక కవులు, శతక ప్రక్రియ, ప్రతి పద్యం చివర మకుటం ఉంటుంది. ఇవి ముక్తకాలు, అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం. ముక్తకం అంటే ఏం లేదు, ఏ పద్యానికి అదే ఇండిపెండెంట్ భావం ఉంటే దాన్ని ముక్తకం అని అంటాము. రైట్. ఇందులో సర్వేశ్వర శతకం యథావాకుల అన్నమయ్య, శ్రీకాళహస్తీశ్వర దూర్జటి, మల్లభూపాలీయం ఎలకూచి బాలసరస్వతి, భాస్కర మారద వెంకయ్య, ఉత్పలమాల ఉత్పల సత్యనారాయణ, ఏకప్రాస శతపద్యమాలిక గౌరీభట్ల రఘురామశాస్త్రి, నింబగిరి నరసింహ శతకం డాక్టర్ అందే వెంకటరాజం, చంద్రమౌళీశ్వర శతకం ఇమ్మడిజెట్టి చంద్రయ్య. దీక్షకు సిద్ధం కండి. ఇది ఒక కరపత్రం అనుకుంటున్నా. సరే, కరపత్రకం అనే ప్రక్రియకు చెందింది. ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ ప్రజలకు అందించాలనుకున్న సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో అందించేందుకు వినియోగించే పత్రం కరపత్రం. దీన్నే ఇంగ్లీష్లో మనం పాంప్లెట్ అంటాం. సరేనా? ఇది మిగతాది ఇంపార్టెంట్ కాదు. చెలిమి పొన్నగంటి తెలగన, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందింది. సంస్కృత పదాలను ఉపయోగించకుండా అచ్చమైన తెలుగు మాటలతో రాసిన కావ్యం ఇది. అచ్చ తెలుగు కావ్యం అన్నట్టు యయాతి చరిత్ర ఇది యాక్చువల్గా. సరే, తెలుగు సాహిత్య చరిత్రలో తొలి అచ్చ తెలుగు కావ్యం ఏదంటే యయాతి చరిత్ర, రాసిన కవి పొన్నిగంటి తెలగన. ఇది ప్రస్తుత పాఠం యయాతి చరిత్రలోని తృతీయాశ్వాసంలోనిది. అచ్చ తెలుగు ఆది కవిగా సుప్రసిద్ధుడు ఎవరంటే ఈయనే పొన్నగంటి తెలగన. సో ఈయన గొల్లకొండ పరిసరాలలో పుట్ల చెరువు తెలంగాణ నివాస గ్రామం ఈయనది. రైట్. అచ్చ తెలుగు కావ్యరచనకు స్వయంగా తానే నియమాలను నేర్పరిచి తదనంతర కవులకు మార్గదర్శకుడయ్యాడు. యయాతి చరిత్ర కావ్యం అచ్చతెనుగు కావ్యాల్లో మొదటిదే కాక అతి ఉత్తమమైనది. సో దీన్ని ఒక మహమ్మదీయ సర్దారుకు అంకితం ఇవ్వడం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. సో తిను అమీర్ ఖాన్ అనేటువంటి ఒక మహమ్మదీయ సర్దార్కి అంకితం ఇస్తాడన్నట్టు ఈ యయాతి చరిత్ర అనేటువంటి మొట్టమొదటి అచ్చ తెలుగు కావ్యం. నెక్స్ట్ ఉద్యమ స్ఫూర్తి సంగం లక్ష్మీబాయి. ఈ పాఠం ఆత్మకథ అనే ప్రక్రియకు చెందింది. ఒక వ్యక్తి తన జీవిత విశేషాలను ఒక గ్రంథంగా రాస్తే అది ఆత్మకథ అవుతుంది. దీన్నే స్వీయ చరిత్ర అని కూడా అంటాం. ఇందులో ఓన్లీ వాళ్ళ పర్సనల్ విషయాలే కాకుండా, అనుభవాలే కాకుండా సమకాలీన విశేషాలు, ఆనాటి ఆర్థిక, సాంఘిక, రాజకీయ పరిస్థితులు కూడా ఉంటాయి. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది.
రైట్. ఈ ప్రస్తుత పాఠం సంగం లక్ష్మీబాయి రాసిన నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు అనేటువంటి ఆత్మకథలో ఉన్నది. సరే, సంగం లక్ష్మీబాయి రాసినటువంటి ఆత్మకథ పేరు ఏంటంటే నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు. ఈమె నారాయణగూడ బాలికల ఉన్నత పాఠశాల వార్డెన్గా, తెలుగు పండితురాలుగా పనిచేసింది. గాంధీజీ పిలుపుతో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి ప్రథమ తెలంగాణ మహిళగా 1951 సంవత్సరంలో తెలంగాణ ప్రాంతంలో వినోబా భావే చేసినటువంటి భూదానోద్యమ పాదయాత్రలో పాల్గొన్న ప్రథమ మహిళగా పేరు పొందింది. సో ఈమె రెండింటిలో పాల్గొంటుంది. ఒకటి గాంధీజీ పిలిచినటువంటి ఉప్పు సత్యాగ్రహంలో దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంది. ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు 1930 ఆ పీరియడ్లో పార్టిసిపేట్ చేస్తుంది. అలాగే 1951లో ఆచార్య వినోబా భావే ఏంటి భూదానోద్యమం పేరుతో ఎక్కడి నుంచి శివరాంపల్లి నుంచి భూదాన్ పోచంపల్లి వరకు చేశాడు కదా పాదయాత్ర. సో అలాంటి రెండింటిలో ఈమె పార్టిసిపేట్ చేసింది అన్నట్టు. అయితే బూరుగుల రామకృష్ణారావు మన హైదరాబాద్ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరంటే బూరుగుల రామకృష్ణారావు. అయితే ఆయన మంత్రివర్గంలో ఈమె ఎడ్యుకేషన్ మినిస్టర్గా, విద్యాశాఖ ఉపమంత్రిగా, డిప్యూటీ మినిస్టర్గా పనిచేసింది. ఎడ్యుకేషన్ డిప్యూటీ మినిస్టర్గా పనిచేసింది. అయితే 1957 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ తరపున లోక్సభకు ఎన్నికైంది. అదేవిధంగా అప్పటి నుంచి 1971 సంవత్సరం వరకు అంటే 15 సంవత్సరాలు లోక్సభ సభ్యురాలుగా దేశోన్నతికై శ్రమించింది. Very very important friends. Next chorus Salandra Lakshminarayana. ఈ పాఠం వచన కవిత ప్రక్రియకు చెందింది. ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వం వచన కవిత. చెప్పేది వచనమైనా అందులో కవిత్వం పాలు ఉంటేనే అది వచన కవిత అన్నట్టు. సో వచన కవితలు యాక్చువల్గా వస్తువు, అభివ్యక్తి, శిల్పం ఆధారంగా గుర్తించబడతాయి. ఈ పాఠం లక్ష్మీనారాయణ రాసినటువంటి చావు గీతం అనేటువంటి కవిత సంకలనంలోనిది. సరే, ఈయన రాసినటువంటి కవిత సంకలనం ఏదంటే వేడి గాలి. వేడి గాలి అనేటువంటి కవిత సంకలనాన్ని రాశాడు. నెక్స్ట్ 1979లో ఈయన రచించినటువంటి చావు గీతం కవిత సంపుటి సంచలనం సృష్టించింది. వేడి గాలి ఒకటి, తర్వాత చావు గీతం ఒకటి. సో ఈయన దళిత సాహిత్యోద్యమానికి పునాది అని చెప్పుకునేటువంటి కవితలలో దళిత మేనిఫెస్టో అనే కవిత ప్రధానమైంది. సో దళిత మేనిఫెస్టో. సో మూడు రాసిండు. వేడిగాలి కవిత సంకలనం ఒకటి, చావుగీతం కవిత సంపుటి ఒకటి, దళిత మేనిఫెస్టో అనేటువంటి కవిత ఒకటి. సో మూడు సలంద్ర లక్ష్మీనారాయణ. పాఠం పేరు కోరస్.
నెక్స్ట్ వాగ్భూషణం డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. ఈయన కృష్ణమూర్తి ఒక పుస్తకం రాసిండు. ఆ బుక్ పేరు ఏంటంటే వాగ్భూషణం భూషణం అనే పుస్తకం. అందులో నుంచి ఈ పాఠం తీసుకోవడం జరిగింది. సరే, ఈయన మహబూబ్నగర్లో జన్మించారు. ఈయన మహబూబ్నగర్లోని శ్రీ సీతారామాంజనేయ గ్రంథాలయం ద్వారా హైదరాబాదు రాష్ట్ర విమోచనోద్యమంలో పాల్గొని జైలు శిక్షణ అనుభవించారు. సో హైదరాబాద్ విమోచనోద్యమం, హైదరాబాద్ని ఇండియాలో మెర్జ్ చేయాలని చెప్పేసి ఫైట్ చేసిన వాళ్ళలో ఇరివెంటి కృష్ణమూర్తి గారు కూడా ఒకరు. Okay right. So నేను రాసిన రచనలు తెలుగు ఉత్తర భారత సాహిత్యాలు, చాటువులు, వాగ్భూషణం, వేగుచుక్కలు, వెలుగుబాటలు, అడుగుజాడలు, వెలుగు చూసే తెలుగు పద్యాలు, వెలుగు చూపే తెలుగు పద్యాలు, దేశమును ప్రేమించుమన్నా ఈయన యొక్క రచనలు. అదే ఈయన యొక్క సిద్ధాంత గ్రంథం చూసినట్లయితే కవి సమయంలో. ఈయన సిద్ధాంత గ్రంథం కవి సమయంలో. సో చూడండి ఫ్రెండ్స్, ఎవరు పిహెచ్డి చేసి ఉంటారు కదా, వాళ్ళ యొక్క సిద్ధాంత గ్రంథాలు చాలా ఇంపార్టెంట్. ఈయన రాసినటువంటిది ఏదంటే కవి సమయాలు, కవి సమయంలో. రైట్, మిగతాదంతా అంత ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ లేదు చెప్దామంటే చెప్దాం ఒకసారి. సో ఎన్నో కథానికలను, వచన కవితలను ఈయన రాశారు. పఠనీయం శీర్షికతో 39 ఉత్తమ గ్రంథాల పరిచయాలను రాశారు. 1988లో పరమపదించారు. పరమపదించారంటే చనిపోయారు. నెక్స్ట్ వాయసం మామిళ్ళ రామగౌడు. ఇది పద్య ప్రక్రియకు చెందింది. సో ఈయన ఈ పాఠం మామిళ్ళ రామగౌడు రాసిన రసతరంగిణి అనేటువంటి ఖండకావ్య సంపుటిలోనిది. ఈయన రచనలు చూసినట్టయితే శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం. నెక్స్ట్ రసతరంగిణి, కవితా సుధాలహరి, గౌడ ప్రబోధం ఈయన యొక్క రచనలు. నెక్స్ట్ ఈయనకు ఉన్నటువంటి బిరుదులు సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల. నెక్స్ట్ తీయని పలకరింపు ఇల్లిందల సరస్వతి, ఇల్లిందల సరస్వతీదేవి. ఈమె ఈ పాఠం వచ్చేసి కథానిక ప్రక్రియ. జీవితపు ముఖ్య సన్నివేశాలను క్లుప్తంగా తెలియజేస్తూ సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించే వచన రచనని మనం కథానిక అంటాం. సో కథానికలో ఎప్పుడైనా సరే మూడు ముఖ్యంగా ఉంటాయి: కథనము, సంభాషణ, శిల్పము. ప్రస్తుత పాఠభాగం ఇల్లిందల సరస్వతి రచించినటువంటి తులసి దళాలు కథానిక సంపుటిలో నుంచి తీసుకోబడింది. నెక్స్ట్ ఈమె యొక్క ఈమె వందలాది కథలు, కొన్ని నవలలు, రేడియో నాటికలు, అనేక వ్యాసాలను రచించినటువంటి వ్యక్తి. ఈమె 1982లో స్వర్ణకమలాలు అనేటువంటి కవిత సంపుటి రాస్తే దానికి 1982లో ఈమె రాసినటువంటి స్వర్ణకమలాలకి అనేటువంటి కవిత సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అదేవిధంగా ఈమెకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా వచ్చింది. సుశీల నారాయణ రెడ్డి పురస్కారం కూడా వచ్చింది. నెక్స్ట్ ఈమె యొక్క కవిత సంపుట కథా సంపుటాలు చూసినట్టయితే తులసి దళాలు మరియు రాజహంస. స్వర్ణ కమలాలు ఏమో కథా సంపుటి, తులసి దళాలు రాజహంసనేమో ఈమె యొక్క కథా సంపుటాలు. రైట్. 1985లో ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యురాలుగా, అంటే విధాన పరిషత్ ఉంటుంది కదా, అందులో సభ్యురాలుగా ఉన్నది. అదేవిధంగా జైలు విజిటర్గా పనిచేసింది. 1934లో ఈమె ఒక 1934లో ఒక ఆంధ్ర యువతి మండలి అనేటువంటిదాన్ని ఒకదాన్ని స్థాపిస్తే అందులో ఈమె ఒక వ్యక్తి అన్నట్టు, స్థాపించిన వ్యక్తుల్లో. రైట్. మిగతావన్నీ అవసరం లేదు. సో మెయిన్గా ఆమె మూడు చూసినట్టయితే ఆ మూడు థింగ్స్ ఏం రాసింది ఆమెది: స్వర్ణ కమలాలు కథ సంపుటి, నెక్స్ట్ తులసి దళాలు, రాజహంస అనేటువంటివి కథ సంపుటాలు. అయిపోయింది ఫ్రెండ్స్ ఇది మొత్తం మీద. సో నేను కొన్ని క్వశ్చన్లు అడిగితే ఇప్పుడు కామెంట్ చేయండి. రసతరంగిణి అనేటువంటి రచన చేసింది ఎవరు? Next second question, PV Narasimha Rao యొక్క రాజకీయ గురువు ఎవరు? నెక్స్ట్ కాకతీయ పత్రికను నడిపింది ఎవరు? స్థాపించి నడిపింది ఎవరు? నెక్స్ట్ మోదుగ పూలు అనేటువంటి నవల రాసింది ఎవరు? నేను ఇది మీకు చెప్పలేదు, బట్ మీరు కామెంట్ చేయండి. మోదుగ పూలు అనే నవల రాసింది ఎవరు? నెక్స్ట్ కవి సమయములు అనేటువంటిది ఎవరి పరిశోధనా గ్రంథం? నెక్స్ట్ మొట్టమొదటి తెలుగు కావ్యం ఏది? మొట్టమొదటి తెలుగు కావ్యం ఏది? అది రాసింది పొన్నగంటి తెలగన. సో ఆయన రాసినటువంటి మొట్టమొదటి తెలుగు కావ్యం మీద అది కామెంట్ చేయండి. నెక్స్ట్ దళిత మేనిఫెస్టో అనే కవిత రాసింది ఎవరు? సో ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద మనం 9th class కవి పరిచయాలు ప్రక్రియలు కంప్లీట్ చేశాం. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching the video. Have a great day.